ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి పదహారవ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు పదహారవ తేదీ మధ్యాహ్నం వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లలతో ఎలాంటి గొడవలకు కానీ, ఘర్షణలకు కానీ, వాదోపవాదాలకు కానీ దిక్కండి. దూర ప్రయాణాలు ఉండటానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ తండ్రి సంబంధమైన బంధువులతో కానీ, మీ తండ్రి వర్గంతో కానీ ఖచ్చితంగా వాగ్వివాదాలు కానీ, అభిప్రాయ భేదాలు కానీ, కలహాలు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అయితే పదహారవ తేదీ మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి పరిస్థితులు అనేవి చాలా వరకు అనుకూలంగా మారతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. పదహారవ తేదీ మధ్యాహ్నం నుంచి ఈ రాశికి చెందిన జాతకులకు పద్దెనిమిదవ తేదీ వరకు వీళ్ళకి చాలా వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఈ కాలంలో మీ యొక్క మీరు చేస్తున్న ఉద్యోగ ప్రాంతాల్లో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలు ప్రతి కార్యక్రమం పూర్తవుతుంది. వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. వాళ్ళ ప్రతిభా పాటవాలకి తగిన కీర్తి ప్రతిష్టలు కూడా వస్తాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. బంధుమిత్రులతో మీరు హ్యాపీగా సంతోషంగా మీరు గడుపుతారు. అలాగే కోరిన వస్తువును కూడా మీరు సేకరించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. గౌరవ మర్యాదలు కూడా మీకు దక్కుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు కూడా వీళ్ళకి ఇంకా అత్యద్భుతంగా ఉంటుంది. పరిస్థితులన్నీ ఇంకా బాగా బ్రహ్మాండంగా సహకరిస్తాయి. మీరు ఏ రంగంలో పనిచేస్తున్నా, ఏ వృత్తిలో ఉన్నా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి.
అలాగే ఆ ఆనందంతో అంటే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవడంతో, మీరు చేపట్టిన ప్రతి పని కూడా మంచి సత్ఫలితాలను ఇవ్వడంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడుపుతారు. స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో గడుపుతారు. ధన ధాన్య వస్తు లాభాలు కూడా మీకు కలుగుతాయనే విషయాన్ని గమనించాలి. చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. ఎంత కష్టమైన పనైనా సరే మీరు చాలా సునాయాసంగా మీరు చేయగలుగుతారు. ఎంత కష్టమైన ఇదైనా సరే మీరు చాలా సునాయాసంగా చేయగలిగి దాంట్లో సత్ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. ఆదాయానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం కూడా బ్రహ్మాండంగా మీకు చేతికందుతుంది. మీ అవసరాలు ఖర్చుల నిమిత్తం మీకు అవసరమైన ధనమంతా కూడా మీకు చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనుకోని ఖర్చులు మీద పడతాయి. అనుకోని విధంగా ఖర్చులు, అకస్మాత్తుక ఖర్చులు, అన ఆకస్మిక ధన వ్యయం కలుగుతుంది. అలాగే మీరు ఇతరులతో వ్యవహరించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవతల వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. ఏదో విధంగా మిమ్మల్ని నిందల పాలు చేయాలని, ఏదో విధంగా మిమ్మల్ని అవమానాలు పాలు చేయాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. అందువల్ల మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. బంధువులతో మిత్రులతో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళతో వాగ్వివాదాలు కానీ, ఘర్షణలు కానీ, గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దిగకుండా ఉండటం మంచిది. అలాగే చేస్తున్న ప్రతి కార్యక్రమాల్లో కూడా ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన అసౌకర్యం కలవటం వల్ల చేస్తున్న పని మీద మీకు ఆసక్తి తగ్గిపోతుంది. ఆసక్తి తగ్గిపోయి ఖచ్చితంగా కూడా మరి ఇంకా మనం ఎందుకులే ఈ పని చేయటం, కష్టపడినా ఉపయోగం లేదు అనే ఒక రకమైన నిర్లిప్త భావనకు వస్తారు. సోమరి దానివల్ల సోమరితనం ఆవరిస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇరవై మూడవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. శరీర సుఖం బాగా పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే విలువైన వస్తువుల్ని మీకు నచ్చిన వాళ్ళు, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు విలువైన వస్తువుల్ని మిమ్మల్ని మీకు బహుమానంగా ఇవ్వడం, వారి యొక్క మీ యొక్క అభిమానాన్ని వాళ్ళు చూరగొనటం, అలాగే వారి యొక్క అభిమానాన్ని వీళ్ళు చూరగొనటం, వైస్ వెర్సా రెండు కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. దాంతో మీకు చాలా వరకు సంతోషకరంగా, చాలా హ్యాపీగా, ఆనందంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వ్యక్తిగతంగా మీకు అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా చాలా సునాయాసంగా, అవలీలగా ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తే మీరు చేస్తున్న ఏ పనైనా సరే ధైర్యంగా చేస్తారు, సాహసోపేతంగా చేస్తారు. ఆ సాహసోపేతంగా చేస్తున్న నిర్ణయాలు కానీ ఆ నిర్ణయాల వల్ల మీకు సత్ఫలితాలను పొందడానికి, మీరు మంచి ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం మాట విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మాటను అదుపులో ఉంచుకోవాలి. అలాగే ఆదాయంలో ఖర్చు బాగా పెరుగుతుంది. కుటుంబ పరంగా కుటుంబంలో కుటుంబ సభ్యులతో కొంచెం వివాదాలు కానీ, గొడవలు కానీ, ఘర్షణలు కానీ జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అనారోగ్యం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ధన నష్టం కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి అన్న విషయాన్ని గమనించాలన్న వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ద్రవ్యలాభం కలుగుతుంది, వస్త్రలాభం కలుగుతుంది, మనస్సౌఖ్యం పెరుగుతుంది, ధైర్యంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తారు. మీకు నచ్చిన వ్యక్తులతో నచ్చినట్టుగా మీరు వ్యవహరిస్తారు. నచ్చినట్టుగా మీరు ఖచ్చితంగా కూడా మీరు జీవితాన్ని అనుభవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా సంపూర్ణమైన విజయాన్ని సాధిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇరవై ఇరవై ముప్పయో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం కొంచెం ప్రతి విషయాన్ని కూడా మీరు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎలా ఎంతైనా ఉంటుంది. స్థిరాస్తుల విషయాల్లో కానీ, రాతకోతల విషయాల్లో కానీ, ఇతరత్ర వాహనాలు నడిపేటప్పుడు కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు బంధువులతో, మీ కుటుంబ సభ్యులతో, బంధువులతో సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా మెలగాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా ప్రతి విషయానికి కూడా ఒక రకమైన భయం, ప్రతి రకమైన ప్రతి విషయానికి ఒక రకమైన ఆందోళన కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ జూలై పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అంటే శుభ అశుభ మిశ్రమ ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ఎలాంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీరు ఓర్పుని నశించకూడదు. ఓర్పు సహనాలతో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ఆత్మవిశ్వాసంతో ఉండాలి. అలాగే చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో ఒక రకమైన లేట్ అంటే ఆలస్యం కలగటం అనేది జరగటానికి అవకాశాలు ఉంటాయి. అయితే వీడికి పదహారవ తేదీ నుంచి రవి కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ రవి కర్కాటక ప్రవేశం చేయటం వల్ల ఖచ్చితంగా మీకు ఆరోగ్యం ఎంత బాగోకపోయినా సరే ఆరోగ్యం నుంచి మీరు అనారోగ్యాల నుంచి మీరు బయటపడతారు. అలాగే ఉద్యోగపరంగా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగ యోగ ఉద్యోగ యోగం కలుగుతుంది. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే దానివల్ల ఏంటంటే మీకు చాలా వరకు మీదే ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా ధైర్యంగా సాహసంగా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పంతొమ్మిదవ తేదీ నుంచి మరి ఈ రాశికి చెందిన జాతకులకి బుధుడు కూడా సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ బుధుడు సింహరాశి ప్రవేశం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా సాధ్యమైనంత వరకు ఇతరులతో అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా మీ పార్ట్నర్స్తో అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాలి. అంటే భాగస్వామ్యులతో కానీ, భాగస్వామ్య వ్యాపారాలతో చేసేవాళ్ళు కానీ, లేకపోతే మీ జీవిత భాగస్వాములతో కానీ. అలాగే ఖచ్చితంగా కూడా పై అధికారుల నుంచి ఆగ్రహ పై అధికారుల ఆగ్రహానికి గురి కాకుండా చూసుకోవాలి. అందువల్ల మీరు చిత్తశుద్ధితో నిబద్ధతతో మీరు పని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా మరి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. బుధ జపం కూడా చేయడం వల్ల చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు అయితే ప్రేక్షకులందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి. ఇప్పుడు నేను చెప్తున్న విశేషాలన్నీ కూడా మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది.
మీరు పుట్టినప్పుడు ఒక జ ఒక రకమైన గ్రహస్థితి ఉంటుంది. ఆ గ్రహస్థితి అనుగుణంగానే మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మొట్టమొదటగా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవాలి. చేయించుకుని అక్కడ జరిగే దశాంత ఫలితాలు, ఇక్కడ గోచార ఫలితాలు, రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయటమే మంచి జ జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. వ్యక్తిగత జాతకంలో కనుక గ్రహస్థితి కనుక బాగుంటే గోచార ఫలితాల్లో పరిస్థితులు దారుణంగా ఉన్నప్పటికీ కూడా మీరు చాలా వరకు సమస్యల నుంచి తట్టుకోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల వ్యక్తిగత జాతకంలో జరిగే దశాంతర ఫలితాలని మనం ఖచ్చితంగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.